రెండువేల ఇరవై ఐదులో కొన్ని సినిమాలు అంచనాలకు మించి రాణించాయి. ముఖ్యంగా ముప్పై కోట్ల రూపాయల లోపు బడ్జెట్తో నిర్మించబడి, వందల కోట్ల వసూళ్లు సాధించిన చిత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రెండువేల ఇరవై ఐదులో ఇప్పటి వరకు చిత్ర పరిశ్రమకు మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చాయి. కొన్ని చిత్రాలు అంచనాలకు మించి బాక్సాఫీస్ వద్ద రాణించాయి. మరికొన్ని చిత్రాలు నిర్మాతలకు పీడకలగా మిగిలాయి. భారీ బడ్జెట్లో భారీ అంచనాలతో విడుదలై విజయం సాధించడం వేరు. తక్కువ బడ్జెట్లో రూపొందించిన చిత్రాలు బాక్సాఫీస్ వద్ద కాసుల వర్షం కురిపిస్తే ఈ కిక్కు వేరేలా ఉంటుంది. రెండువేల ఇరవై ఐదులో తక్కువ బడ్జెట్లో నిర్మించి వందల కోట్ల వసూళ్లు కురిపించిన బిగ్గెస్ట్ హిట్ చిత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బడ్జెట్ పదిహేను కోట్ల రూపాయలు, కలెక్షన్స్ మూడు వందల పదిహేను కోట్ల రూపాయలు. మహావిష్ణువు దశావతారాలలో ఒకటైన నరసింహ అవతారం ఆధారంగా అశ్విన్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన యానిమేటెడ్ చిత్రం మహావతార్ నరసింహ. ఈ చిత్రాన్ని హోంబాలే ఫిలిమ్స్, క్లీన్ ప్రొడక్షన్స్ సంస్థలు సంయుక్తంగా నిర్మించాయి. జూలై ఇరవై ఐదున విడుదలైన ఈ చిత్రం థియేటర్లలో సంచలనం సృష్టించింది. కేవలం పదిహేను కోట్ల బడ్జెట్లో రూపొందిన ఈ చిత్రం ఏకంగా బాక్సాఫీస్ వద్ద మూడు వందల పదిహేను కోట్ల వసూళ్లు రాబట్టింది. అతి తక్కువ బడ్జెట్లో రూపొందిన ఒక యానిమేటెడ్ మూవీ ఈ రేంజ్లో విధ్వంసం సృష్టించడం ట్రేడ్ విశ్లేషకులని కూడా ఆశ్చర్యానికి గురి చేస్తోంది. బడ్జెట్ ముప్పై ఐదు కోట్ల రూపాయలు, కలెక్షన్స్ రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలు. మలయాళీ సూపర్ స్టార్ మోహన్ లాల్ జోరు తగ్గడం లేదు. ఆయన నటించిన తుడరుమ్ చిత్రం సమ్మర్లో విడుదలై మలయాళీ బిగ్గెస్ట్ హిట్ చిత్రాల్లో ఒకటిగా నిలిచింది. తరుణ్ మూర్తి దర్శకత్వంలో క్రైమ్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ చిత్రంలో మోహన్ లాల్, శోభన, ప్రకాష్ వర్మ, ఫర్హాన్ ఫాజిల్ కీలక పాత్రల్లో నటించారు. ముప్పై ఐదు కోట్ల బడ్జెట్లో రూపొందిన ఈ చిత్రం రెండు వందల ముప్పై ఐదు కోట్ల వసూళ్లు రాబట్టి సంచలన విజయంగా నిలిచింది. బడ్జెట్ నలభై కోట్ల రూపాయలు, కలెక్షన్స్ రూ. ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు. వరుసగా బాలీవుడ్ చిత్రాలు డిజాస్టర్ అవుతున్న వేళ హిందీ బెల్ట్లో బాక్సాఫీస్కి కళ తీసుకువచ్చిన చిత్రం సైయారా. ఇది పెద్ద పెద్ద స్టార్లు నటించిన మూవీ కాదు. భారీ బడ్జెట్లో రూపొందించిన యాక్షన్ అడ్వెంచర్ కూడా కాదు. ఆకట్టుకునే రొమాన్స్, భావోద్వేగ సన్నివేశాలతో తెరకెక్కిన చిత్రం ఇది. మోహిత్ సూరి దర్శకత్వంలో ఈ చిత్రం తెరకెక్కింది.
నలభై కోట్ల బడ్జెట్లో రూపొందిన ఈ చిత్రం హిందీ ఆడియన్స్ని మాయ చేస్తూ కనీ వినీ ఎరుగని విధంగా ఏకంగా ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల వసూళ్లు రాబట్టింది. సైలెంట్ తుఫాన్ సృష్టించడం అంటే ఇదే. రిలీజయ్యే వరకు ఇలాంటి చిత్రం ఒకటి వస్తుందని కూడా ఆడియన్స్కి తెలియదు. మౌత్ టాక్ తోనే అద్భుతమైన వసూళ్లు సాధించింది. బడ్జెట్ ముప్పై కోట్ల రూపాయలు, కలెక్షన్స్ నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు. సూపర్ హీరో చిత్రాలకు ఇప్పుడు మంచి డిమాండ్ ఉంది. మలయాళంలో తెరకెక్కిన లేటెస్ట్ సూపర్ హీరో మూవీ కొత్త లోక చాప్టర్ ఒకటి. స్టార్ హీరో దుల్కర్ సల్మాన్ నిర్మించిన ఈ చిత్రంలో హీరోయిన్ కళ్యాణి ప్రియదర్శన్ ప్రధాన పాత్రలో నటించారు. సూపర్ హీరోగా ఆమె చేసిన విన్యాసాలు ప్రేక్షకులని మైమరపిస్తున్నాయి. ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదలైన ఈ చిత్రం ఇప్పటికీ థియేటర్స్లో అద్భుతమైన వసూళ్లు రాబడుతోంది. ముప్పై కోట్ల బడ్జెట్లో ఈ చిత్రాన్ని నిర్మించారు. రెండు వారాల్లోనే ఈ చిత్రం నూట ఎనభై ఐదు కోట్ల వసూళ్లు రాబట్టింది. బడ్జెట్ రూ. ముప్పై కోట్లు, కలెక్షన్స్ నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం టాలీవుడ్ బాక్సాఫీస్కి అసలైన పండుగ కళ తీసుకువచ్చింది. అనిల్ రావిపూడి, విక్టరీ వెంకటేష్ కలసి చేసిన మ్యాజిక్ ఇది. యాభై కోట్ల బడ్జెట్లో రూపొందిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం ఏకంగా మూడు వందలు కోట్ల వసూళ్లు రాబట్టింది. ఈ మూవీలో వెంకీ కామెడీ టైమింగ్, హీరోయిన్లు మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ లతో కెమిస్ట్రీ హైలైట్గా నిలిచింది. తక్కువ బడ్జెట్తోనే భారీ విజయం సాధించిన ఈ చిత్రాలు తెలుగు సినీ పరిశ్రమకు కొత్త ఆలోచనలను అందించాయి. కథ, దర్శకత్వం, నటనల కలయికే విజయానికి కీలకమని ఈ చిత్రాలు నిరూపించాయి.